నమస్తే, బీటీవీ సెవెన్ న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గంలో డిఎస్సిలో ఎంపికైన నూట నలభై ఏడు మంది ఉపాధ్యాయులకు హోంమంత్రి వంగలపూడి అనిత ఆధ్వర్యంలో సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం గాంధీ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జ్యోతి ప్రజ్వలనకున్న విశిష్టత ఏందో ఒకసారి తెలుసుకుందాము. ఇంత వెలుతురు ఉండగా, ఇన్ని వందల లైట్లు వెలుగుతూ ఉండగా ఇక్కడ మరలా జ్యోతిని వెలిగించాల్సిన అవసరం ఏమైనా ఉందా? మరి ఎందుకు జ్యోతి చాలు, కోటి దీపాలు వెలిగించగలిగేటటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఆ జ్యోతిలో ఉంది. అలాంటి జ్ఞాన జ్యోతులుగా మీరంతా కూడా వెలగాలని, విద్యార్థుల యొక్క జీవితాల్లో అజ్ఞానం అనేటువంటి ఒక చీకటిని పారద్రోలి జ్ఞానము అనేటువంటి వెలుగులు నింపాలని ఈ కార్యక్రమానికి నాంది పలుకుతూ జ్యోతి ప్రజ్వలన చేస్తున్నాము. ఎలాంటి శుభ సందర్భంలోనైనా సరే మనం జ్యోతిని వెలిగిన గల కారణం అదే. ఇంత వెలుతురుంది, ఇన్ని లైట్లు ఉన్నాయి, దీని ద్వారా మనం ఏం చెప్తున్నాము? ఉపాధ్యాయులు కూడా విద్యార్థుల యొక్క జీవితాల్లో వెలుగులు నింపుతారు. Thank you so much madam. ఉపాధ్యాయులకి ఇవ్వడమే తెలుసు, జ్ఞానాల్లో నీరు ఉంటుంది, పారేటటువంటి సెలయేటిలో నదుల్లో కూడా నీరు ఉంటుంది. మురికి కాలంలో నీరు తాగడానికి పనికి తేడా. కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గాను ప్రజాప్రతినిధుల తరపున, రాజకీయ నాయకుల తరపున, పెద్దల తరపున మేడం గారికి చిరు సన్మానం చేస్తారు. అమ్మా, ఇప్పుడు ఆలస్యం అవుతుంది అనే ఉద్దేశంతో మేడం గారే చిన్న మార్పు చేశారు. ఫస్ట్ రోలో ఎవరు కూర్చున్నారు వాళ్ళు దయచేసి మన వాలంటీర్ వరుస క్రమంలో పంపించండి ఒక్కొక్కరిని. టీచర్లందరికీ కూడా చీర, మెయిన్ టీచర్స్ అందరికీ కూడా యొక్క ఈ సహృదయం. మీరు వెళ్ళేటప్పుడు మొక్కనిచ్చి పంపిస్తాము, ఎవరు కంగారు పడకండి. ఫోటో తీసిన తర్వాత పైన కౌంటర్, సన్మాన కార్యక్రమం అయిన తర్వాత బయట కౌంటర్ పెట్టి మొక్కలు అందరికీ అక్కడ ఇవ్వడం జరుగుతుంది. సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్ మాత్రమే రండి. వచ్చేయండి, ఎది పది వచ్చి మిగిలిన వాళ్ళు ఆపేయండి. రండమ్మా.
క్రమంలో అయితే ఉన్నారో అదే క్రమంలో రండి. ఇక్కడ సన్మాన కార్యక్రమం జరిగిన తర్వాత మీ మీ స్థానంలోకి వెళ్ళి కూర్చోండి. మేడం గారు అక్కడికి వస్తారు, మీ మధ్యకి వస్తారు. మీతో మాత్రమే రండి. ఎంపికైన అభ్యర్థులు రండి, మిగిలిన వాళ్ళు అక్కడ కూర్చోండి మీ మీ స్థానంలో.
పాయకరావుపేట నియోజకవర్గంలో దసరా సందర్భంగా ఆ, అందరికీ కూడా పండగ ముందే వచ్చింది అన్నట్టుగా డిఎస్సి మొన్న సెలెక్ట్ అయిన చాలా మంది రెండు పదహారు వేల మందికి పైగా సెలెక్ట్ అయిన డిఎస్సి వాళ్ళందరికీ కూడా గౌరవ చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ విద్యాశాఖ మంత్రి సోదరులు లోకేష్ బాబు గారి చేతుల మీదుగా మొన్న అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు వాళ్ళందరూ కూడా పండగ మంచి వాతావరణంలో చేసుకుంటున్న ఈ సందర్భంలో వాళ్ళందరినీ కూడా సత్కరించుకోవాలి. ఎందుకంటే సుమారుగా కొన్ని సంవత్సరాలుగా డిఎస్సి తీయక చాలా మంది నిరుద్యోగులు డిఎస్సి ఎప్పుడు తీస్తారా అని వెయిట్ చేసి మొన్న ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత తీసిన డిఎస్సిలో పాయకరావుపేట నియోజకవర్గం నుంచి నూట నలభై ఏడు మంది ఈ రోజు వాళ్ళకి అందరూ కూడా పోస్టింగ్ సాధించడం జరిగింది, ఉద్యోగాలు పొందడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ రోజు దసరా పండుగ సందర్భంగా వాళ్ళందరినీ పిలిచి వాళ్ళందరికీ కూడా సన్మానం చేసి వాళ్ళందరికీ కూడా వాళ్ళు అడుగు పెట్టబోయే కొత్త జీవితానికి ఆల్ the best చెప్తూ ఈ రోజు ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. దీనికి నూట నలభై ఏడు మంది అభ్యర్థులు కూడా హాజరవడం, వాళ్ళతో పాటు వాళ్ళ ఫ్యామిలీస్ కూడా హాజరవడం జరిగింది. చాలా మంచి పండుగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేయడం అనేది నిజంగా చాలా శుభ పరిణామం కింద భావిస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా మాకు మా కష్టానికి తగ్గ ఫలితం దొరికింది ఈ కూటమి ప్రభుత్వంలో అని చెప్పడం జరిగింది. వీళ్ళందరికీ కూడా వినూత్నంగా ఒక కార్యక్రమాన్ని కూడా ఇచ్చున్నాం. ఒక మామిడి మొక్కను కూడా ప్రతి ఒక్కరికి కూడా ఈ రోజు ఇవ్వడం జరిగింది. నా రిక్వెస్ట్ గా ఒకటే చెప్పాను, వాళ్ళు ఏ స్కూల్లో అయితే జాయిన్ అవుతారో ఆ స్కూల్లో తీసుకెళ్లి ఈ మామిడి మొక్కని పాతి ఆ దాన్ని పెంచే బాధ్యతను కూడా ఆ టీచర్ తీసుకుంటారు. దీన్ని వాళ్ళకి ఉద్యోగం వచ్చినందుకు గుర్తుగా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయడానికి ముందుకు వచ్చినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. వాళ్ళ ఆనందానికి అందరికీ కారణమైన గౌరవ మానవ వనరుల శాఖ మంత్రి సోదరులు నారా లోకేష్ బాబు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ వాళ్ళందరికీ కూడా మొన్న పదహారు వేల మందికి కూడా ఆల్ the best చెప్తూ సెలవు తీసుకుంటున్నారు.